Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఇక మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, అలాగే నిన్న లాస్ట్లో అంగళ్ళు, ములకలచెరువు ఏమయ్యాయి, అలాగే మదనపల్లి టాప్ రేట్ ఎలా పడింది నిన్న అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే ఇప్పటి వరకు చూసుకుంటే ఇంచుమించుగా స్టాక్ అయితే నిన్నలాగే ఉంది, కానీ కొంచెం తగ్గినట్టు ఉంది. కానీ ఇంకా బండ్లు అయితే కొన్ని మండీలో దింపుతున్నారు. ఇక అన్ని బండ్లు దింపినా కూడా ఇంకా ఏమన్నా బండ్లు వస్తే ఇంచుమించుగా నిన్నలాగే, పెద్దగా మార్పు ఏం లేదు, ఒక ఐదు పర్సెంట్ అలాగో ఇలాగో అంతే. ఇక నిన్న చూసుకుంటే మదనపల్లిలో ఐదు వందలు సూపర్ టాప్ పడింది. ఇక మిగతా మండీల్లో చూసుకుంటే నాలుగు అరవై, నాలుగు డెబ్బై ఇలా అయితే టాప్ రేట్లు అయితే వేయడం జరిగింది. ఐదు వందల మించి అయితే మదనపల్లి పోలేదు. ఇక అంగళ్ళు విషయానికి వస్తే అంగళ్ళు నిన్న మొన్నటికంటే పోల్చుకుంటే అంగళ్ళు నిన్న స్పీడ్ నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే మార్కెట్ అయితే స్పీడ్గా నడిచింది. ఒక ఏడు వందలతోనే ఒక పది నుంచి పదహైదు ఐటాల వరకు ఏడు వందలతో టాప్ రేట్ వేశాడు. పెద్ద పెద్ద ఐటాలే వేశారు ఒక రెండు మూడు మండీల్లో. ఇంకా మిగతా మండీల్లో చూసుకుంటే ఆరు డెబ్బై, ఆరు ఎనభై కూడా టాప్ రేట్లు వేయడం జరిగింది. మంచి క్వాలిటీలు, పెద్ద పెద్ద ఐటాలు. నిన్న యావరేజ్ మార్కెట్ చూసుకుంటే మూడు వందల నుంచి ఏడు వందల వరకు అయితే నడిచింది. ఇక లాస్ట్లో చూసుకుంటే ఒక మండీలో ఒక చిన్న ఐటమ్ ఇరవై మూడు క్రేట్ల ఐటము ఏడు వందల యాభై రూపాయలు వేశారు. కానీ క్వాలిటీ కూడా నెంబర్ వన్నే. ఆ ఏడు వందల యాభై రూపాయలు పక్కన తీసేస్తే ఏడు వందలు మార్కెట్ జరిగింది. ఇక ములకలచెరువు కూడా ఐదు వందల నుంచి ఐదు వందల డెబ్బై, ఐదు వందల ఎనభై రూపాయల వరకు అయితే నిన్న టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. ఇక ములకలచెరువు కూడా నిన్న స్పీడ్గానే నడిచింది మార్కెట్, ఒక యాభై అరవై రూపాయల వరకు. ఇక నిన్న సాయంత్రం అంగళ్ళు, ములకలచెరువు స్పీడ్గా నడిచాయి కాబట్టి ఈరోజు ఏమన్నా మదనపల్లి ధర పెరుగుతుందేమో చూద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.